నేను ఏ AG BSc final year చదువుతున్నాను.
శ్రీమతి ఉషాజాయ గారికి, అలాగే
మాకు ఇది వర్మీ కంపోస్ట్ అనేది ఏఈఎల్పిలో ఒక ప్రాజెక్ట్ వర్క్గా ఇచ్చారు.
ఆర్ఈఎస్ మెంబర్ బీజేపీఎస్ఎస్ university R E S member అయినటువంటి అభ్యుదయ రైతు మా వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ రమేష్ గారికి, హైదరాబాద్ నుండి విచ్చేసినటువంటి ప్రధాన శాస్త్రవేత్తలు కలుపు నియంత్రణ విభాగం మేడం మాధవి గారికి, అలాగే చిరుధాన్యాల ప్రధాన శాస్త్రవేత్త శ్రీ సమీర్ కుమార్ గారికి, మా తోటి శాస్త్రవేత్తలు, అలాగే మధ్య తెలంగాణ మండలం నుంచి విచ్చేసినటువంటి
సో ఇన్ మేము ఈ వర్మీ కంపోస్ట్ని ఇక్కడ మాకు ఇచ్చిన షెడ్లో తయారు చేసాము. బేసిక్గా వర్మీ కంపోస్ట్ వల్ల ముందు ఈ ఈ మధ్య కాలంలో మనం ఈ రసాయనిక ఎరువులు వాడడం వల్ల భూసారం తగ్గుతుంది, ఇంకా మన భూగర్భ జలాలు కూడా చాలా కలుషితం అవుతున్నాయి. సో వీటిని మనం తగ్గించడానికి వర్మీ కంపోస్ట్ని ఒక సేంద్రియ విధానంలో యూజ్ చేసుకుంటే దాన్ని మనం అరికట్టిన వాళ్ళం అవుతాము. సో ఈ వర్మీ కంపోస్ట్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అంటే ఈ వర్మీ కంపోస్ట్ నార్మల్గా దొరికే ఆవుల పేడ కంటే కూడా దీనిలో చాలా సూక్ష్మ సూక్ష్మ మైక్రోన్యూట్రియన్స్ ఎక్కువగా ఉంటాయి దీనిలో. ఇంకా నత్రజని, భాస్వరం, పొటాష్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి.
వివిధ పరిశోధన స్థానం శాస్త్రవేత్తలు, విస్తరణ విభాగం కృషి విజ్ఞాన కేంద్రం డ్యాగ్ సెంటర్ నుండి విచ్చేసినటువంటి శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు,
ఈ వర్మీ కంపోస్ట్ని ఈ వర్మీ కంపోస్ట్ యూజ్ చేయడం వల్ల మన సాయిల్లో ఆమ్ల ఇంకా క్షార ప పదార్థాలను కూడా మనము సమతులంగా చూసుకోవచ్చు. దీనివల్ల మనకి ఆర్గానిక్గా ఎక్కువగా ఏమంటారు పండ్లు పూలు ఆర్గానిక్గా వస్తాయి.
అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి సోదర సోదరీమణులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా యొక్క ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం తరఫున నమస్సుమాంజలు మరియు స్వాగతం.
ఇంకా పండ్లు పూలలో మంచి సువాసన, ఇంకా పండ్లు అనేది చాలా క్వాలిటీగా వస్తాయి అన్నమాట ఈ ఈ వర్మీ కంపోస్ట్ యూజ్ చేయడం వల్ల. ఈ వర్మీ కంపోస్ట్ వచ్చేసి ముందుగా మనం తయారు తయారు చేసుకోవడానికి ఈ కొబ్బరి పీచు మెయిన్ ఇది, తర్వాత ఆవు పేడ, ఇంకా ఇవి ఈ ప్యాడీ యొక్క అంటే వరిగడ్డి వరిగడ్డి వానపాములు ముఖ్యమైన పదార్థాలు.
ఈరోజు మరి రైతులు శాస్త్రవేత్తల చర్చాగోష్ఠి అనేది ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఈ ఈ వర్మీ కంపోస్ట్ తయారు చేయడానికి ముందుగా ఈ వానపాములు వచ్చేసి రెండు రకాలు ఉంటాయి.
ఒకప్పుడు అంటే ఒక ఏడెనిమిది ఏళ్ల క్రితం కానీ అంతకుముందు కానీ ఒక ఆనవాయితీగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో ఇటువంటి మనం ఎప్పుడూ కూడా ఆర్గనైజ్ చేసుకునే అలవాటు ఉంది.
బొరియలు చేసే రకాలు, బొరియలు చేయని రకాలు. మనము బొరియలు చేయని రకాలను తీసుకోవాలి. అవి రెండు రకాలు, ఎలిసినా ఫోటిడా అనేసి, ఇంకోటి యూడ్రలిస్ యూజిన్ అని రెండు ఉంటాయి.
మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది.
సో మనము ఇక్కడ తీసుకున్నది ఎలిసినా ఫోటిడా.
మళ్ళీ దాన్ని పూర్వవైభవం తీసుకురావాలని ఒక చిన్న ఆలోచనతో మనం అందరం కూడా ఒకే వేదికపై రావాలా, మరి వ్యవసాయాన్ని సుస్థిరంగా దానికి ఒక దిశ దశ కల్పించుకోవాలనే ఒక ప్రణాళికతో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరిగింది.
ఈ ఎలిసినా ఫోటిడాని ఎందుకు తీసుకున్నామంటే వీటికి పునరుత్పత్తి శక్తి ఎక్కువగా ఉంటుంది, అంటే ఎగ్ లేయింగ్ కెపాసిటీ ఎక్కువగా ఉంటుంది, సో త్వరగా పిల్లలు వస్తాయి. ఇంకా ఇవి ఇది ఇది యూజ్ చేయడం వల్ల కంపోస్ట్ కూడా త్వరగా తయారవుతుంది దీ దీనివల్ల. ఇంక ఈ వానపాములను మెయింటైన్ చేయడానికి ఇరవై ఐదు నుండి ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రత మెయిన్ మనము చూసుకోవాలి.
మీ అందరికీ కూడా తెలుసు, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంకు రైతులకు ఎటువంటి అనన్య భావం అనుబంధం ఉందో అని చెప్పి ముఖ్యంగా ఒక క్లుప్తంగా చెప్పాలంటే మరి మా అతిథుల గారికి కూడా తెలియాలా, ముఖ్యంగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి చాలా రకాలు, ఇక్కడ ముఖ్యంగా మూడు విభాగాలు అంటే పరిశోధించడం జరుగుతుంటుంది.
ఈ వానపాము దానికంటే ఎక్కువైతే ఈ వానపాములు చచ్చిపోతాయి. ఇది ఇవి మెయిన్. ఇంకా ఈ ముందుగా ఈ వానపాములను ఎండ వాన నుండి కాపాడుకొని ముందుగా ఒక షెడ్ ప్రిపేర్ చేసుకోవాలి. రైతుకి రైతుకి అయితే షెడ్ అంటే రేకులది ఎలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా అవి కూడా అంతా కూడా ప్రిపేర్ చేయలేము అంటే తాటాకులు కానీ లేకపోతే గడ్డిని ప్రిపేర్ చేసి కూడా ఒక పాక మాదిరిగా వేసుకోవచ్చు. ఇంకా బెడ్లు బెడ్ల సంగతి బెడ్ల సైడ్కి వచ్చేసరికి ఇంకా కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు అంటే ఇలా పిట్స్ మాదిరిగా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు.
మరి వరికి సంబంధించినట్లయితే దానికి ఒక చరిత్ర కూడా ఉంది. ఆసియా ఖండంలోనే మనం ఇక్కడ మొట్టమొదటి ఉల్లిపోటు థర్టీ అనే రకాన్ని విడుదల చేసి పరిచయం చేయడం జరిగింది.
లేదు ఇంత మా వల్ల కాదు ఇంత పెట్టలేము అనుకుంటే డైరెక్ట్గా ఇలా పే పేడని ఇలా పొడవుగా వేసేసుకొని కూడా చేసేసుకోవచ్చు, ఒక ఫ్లోర్ మీద అలా కూడా చేసుకోవచ్చు.
అది కాకతీయ అనే పేరుతో విడుదల కావడం జరిగింది.
ఇలా చేసుకోవాలంటే ముందుగా విడ్త్ వచ్చేసి వన్ మీటర్ ఉండాలి.
అదే వరుస క్రమంలో ప్రతి సంవత్సరం కూడా కొత్త వందనాలు సృష్టి సృష్టించి రైతులకు అందుబాటులోకి తేవడం జరిగింది.
ఈ హైట్ మీ ఇష్టం, అంటే ఇక్కడ మేమైతే ఆరు మీటర్లు అనుకున్నాం. ఇక్కడ మీ హైట్ వచ్చే పొడవు వచ్చేసి ఎంతనైనా ఉండొచ్చు. డెప్త్ యాభై సెంటీమీటర్లు పెట్టుకోవాలి.
సురేఖ అనే రకం అందరికీ తెలుసు, ఒకప్పుడు రూబిల్ వెరైటీ, తర్వాత కావ్య.
ఇది ఇది ఒక బెడ్ ఒక కన్స్ట్రక్షన్ లెంత్ బ్రెడ్త్ విడ్త్.
ఈ మధ్య కాలంలో అంటే గత దశాబ్దంలో చూసినట్లయితే వరంగల్ సన్నాలు అనే రకం బాగా ప్రాచుర్యం పొందింది.
ఈ ఇంకా దీని ప్రాసెస్ వచ్చేసి ముందుగా వర్మీ కంపోస్ట్ తయారు చేయడానికి ఈ ఆవు పేడ తీసుకోవాలి. ఆవు పేడ అనేది ఆవు బర్రె ఏదైనా పేడ పేడ తీసుకోవాలి.
అలాగే మనకు సిక్స్టీ అనే రకం, వరంగల్ ఫార్టీ ఫోర్ అనే రకం కూడా మరి ఖమ్మం తదితర ప్రాంతాల్లో అత్యధిక విస్తీర్ణంలో ఇప్పటికీ సాగు అవుతూనే ఉంది.
ఈ పేడ అనేది మనం ఫస్ట్ బయటనే కుళ్ళబెట్టొచ్చు, లేకపోతే దాన్ని దీనిలో పిట్స్లో వేసినాక కూడా కుళ్ళబెట్టొచ్చు. కానీ కొన్ని కొంచెం కుళ్ళిన పేడని తీసుకోవాలి.
ఈ వరుస క్రమంలోనే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కూడా మనకు వరిలో రెండు రకాలు విడుదల చేయడం జరిగింది.
ఎంబడే ఫ్రెష్గా వచ్చిన ఆవు నుంచి పేడని వేయొద్దు, కొంచెం కుళ్ళిన పేడని తీసుకోవాలి. ముందుగా ఇది తయారు చేసేటప్పుడు అరి భాగంలో కొబ్బరి పీచును వేయాలి.
W యూసీఎల్ తొమ్మిది వందల పదిహేను అనే దొడ్డు రకం కూడా విడుదల చేయడం జరిగింది.
ఫస్ట్గా కొబ్బరి పీచును వేసినాక దాని ఈ కొబ్బరి పీచులు వేయడం ఈ కొబ్బరి పీచులు వేయడం ఎందుకు వేస్తారంటే ఇది ఒక ఇది నీటి తేమను పట్టుపెట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది వీటికి, ఈ కొబ్బరి పీచుకి.
అది అధిక దిగుబడిని ఇవ్వడంతో పాటుగా మనకు బాగా కాండం దృఢంగా ఉండడం వలన తొందరగా పడిపోయి రకం, అత్యధిక దిగుబడిని కూడా ఇస్తూ ఉంది. దాంతో పాటుగా ఇది రాష్ట్ర స్థాయిలో విడుదల చేయబడిన రకం అయితే మనకు కేంద్ర స్థాయిలో కూడా డబ్ల్యూసిఎల్ రెండు వందల ముప్పై తొమ్మిది అనే రకం కూడా విడుదలైంది.
ఇంకా ఎర్త్ వామ్స్ ఈ వానపాములనే చనిపోకుండా ఉండడానికి ఇది కొంచెం హెల్ప్ చేస్తుంది. దీని తర్వాత దీని మీద మూడు నుంచి నాలుగు అంగుళాల వరకు మనకి తాటాకు ముక్కలు కానీ లేకపోతే ఏవైనా కుళ్ళే పదార్థాలు ఏవైనా కొంచెం ఒక మూడు నుంచి నాలుగు అంగుళాలు చెత్త చెదారం అలా వేసుకోవచ్చు.
అంటే మన రాష్ట్రంతో పాటుగా మన దక్షిణాదిన రాష్ట్రాల్లో కూడా సాగుకు అనువైందిగా కూడా మనం చెప్తున్నాం.
వేసుకున్నాక దీని మీద పేడ వేసుకోవాలి. ఈ పేడలో మనం గడ్డి, వరి గడ్డి ఏదైనా కలిపి వేసుకోవచ్చు.
దీంతో పాటుగా సాంకేతిక పరంగా చూసినట్లయితే ముఖ్యంగా జీరో టిలేజ్ మొక్కజొన్న ఇక్కడనే ఇంట్రడ్యూస్ అయ్యి అత్యధిక పాపులర్ అయ్యి ఇంకా కూడా రైతుల పొలాల్లో తృప్తికరంగా ఆచరింపబడుతున్న ఒక సాంకేతిక పరిజ్ఞానం ఇది.
ఈ పేడని పైన గుంత మొత్తం నింపేసేయాలి పేడతో. నింపినాక మనం ఆల్రెడీ పాక్షికంగా కుళ్ళిన పేడ వేస్తే ఏం కా వెంబడే వానపాములు వదిలేయచ్చు. లేదు ఇంకొంచెం పేడ ఇలా అంటే గట్టి గట్టిగా ఉంటే అది కుల్లడానికి కుళ్ళేంత వరకు వదిలేయాలి.
సో ఇది వరి క్లుప్తంగా చెప్తుంటే వరిలో మనం సాధించుకున్న పరిశోధన పరంగా ముఖ్యమైన విషయాలు ఇవి.
టర్నింగ్స్ చేయాలి, తిప్పుతూ ఉండాలి. అప్పుడు పేడ దీనిలో ఉండే హీ అంటే పేడ డీకంపోజ్ అయ్యేటప్పుడు దాని నుంచి వేడి వస్తుంది.
అలాగే పెసర విషయానికి వస్తే కూడా దాదాపు ఇక్కడ నుంచి ఒక పది మంచి రకాలు విడుదలైనవి.
ఆ వేడితో వానపాములు అలానే వేస్తే ఆ వేడికి చచ్చిపోతాయి వానపాములు. అలా చచ్చిపోకుండా ఉండాలంటే ఇవి టర్నింగ్ చేసి హీట్ మొత్తం వెళ్ళాక కొంచెం కొంచెం ఫ్రీ ఇలా అయిపోయాక దానిలో అప్పుడు వానపాములు వేయాలి.
మీ అందరికీ కూడా తెలుసు, కందిలో రుద్రేశ్వర అనే రకం ఎండు తెగులుకు తట్టుకొని రైతు పొలాల్లో బాగా మన్నన పొందింది. గత అంటే రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మనకు పెసర్లో చూసినట్లయితే యాదాద్రి అనే రకం సల్లారు తెగులు తట్టుకో అది తేలిందని మనం గర్వంగా మనం చెప్పుకునే పరిస్థితి.
సో అది మొత్తం కొంచెం కుళ్ళినాక వానపాములు వానపాములు వేసేయాలి. వేసినాక మళ్ళీ టర్నింగ్స్ చేయొద్దు. ఇంకా దీనిలో ఇరవై నుంచి ముప్పై శాతం తేమను మెయింటైన్ చేయాలి. వాటర్ ఎండాకాలంలో అయితే రెండు సార్లు వాన వాటర్ ఇవ్వాలి, వానాకాలంలో అయితే ఒకసారి వాటర్ ఇవ్వాలి.
అలాగే కొన్ని సాంకేతిక పరమైన అంశాలు పెసరకు సంబంధించి చూసినట్లయితే మనకు యాంత్రీకరణకు ఉపకరించే విధంగా ఏదైతే పెసరలో కూలీల బెడద ఎక్కువగా ఉంది, యంత్రం ద్వారా కోతకు అనువుగా ఉండాలి అని చెప్పి ఆలోచన చేసినప్పుడు ఈ రసాయనాల పిచికారీ ద్వారా మనం ఆకులు నాటుకున్న తర్వాత కంబైన్ హార్వెస్టర్తో పెసర్లు సాగు చేసుకోవడానికి వీలు పంటలుగా వేసుకోవచ్చు, లేదా ప్రత్తికి ప్రత్యామ్నాయ ఇతర పంటలు ఏమన్నా ఉన్నాయనే విషయంలో కూడా పరిశోధన చేసి ముఖ్యంగా తేలిక మధ్యస్థ నేలలకు ఏ అంతర పంట వేస్తే లాభదాయకంగా ఉంటుంది, లేదా పంటల పరిధిలో ఏ పంట వేసుకుంటే లాభదాయకంగా ఉంటుందని కూడా సూచన చేసింది, సిఫార్సు చేసింది మన పరిశోధన స్థానం నుంచే ఇంకా కూడా అది రైతు పొలాల్లో ఆచరణీయంలో ఉంది.
ఇంకా దీని మీద మాయిశ్చర్ మెయింటైన్ చేయడానికి ఇలా గోనె సంచులతోని ఇలా కప్పే కప్పేసి వాటరింగ్ ఇవ్వాలి. ఇలా ఇలా చేసిందని రోజు అలా టూ టైమ్స్ వాటరింగ్ అలా చేస్తూ అలానే వదిలేస్తే రెండు నుంచి రెండున్నర నెలల లోపు వర్మీ కంపోస్ట్ తయారవుతుంది. ఇలా ఇలా వర్మీ కంపోస్ట్ తయారవుతుంది. వర్మీ కంపోస్ట్ తయారైన తర్వాత ఈ వర్మీ కంపోస్ట్ని మనం ఒక నీడలో దాన్ని వర్మీ కంపోస్ట్ తయారైన వర్మీ కంపోస్ట్ సపరేట్ చేసి దానిలో ఉన్న ఎర్త్ వామ్స్ని కూడా సపరేట్ చేయాలి. సపరేట్ చేసిన ఎర్త్ వామ్స్ మళ్ళీ మనం తయారై తర్వాత యూస్ చేసుకోవచ్చు. ఈ సపరేట్ చేసిన వర్మీ కంపోస్ట్ను మనం ఒక నీడలో ఒక ఒక చాపలా అలా పరిసేసి దాని మీద షేడ్ డ్రై చేసుకోవాలి. షేడ్ డ్రై చేసుకున్నాక దాన్ని మనం సంచులలో నింపుకోవాలి.
అదే కాకుండా రకాల రూపకల్పన కూడా ప్రైవేట్ పరంగా వచ్చింది.
అప్పుడు అలా తయారైన వర్మీ కంపోస్ట్ వస్తుంది. త్రీ మిల్లీమీటర్ అనే జల్లెడతో జల్లిస్తే వర్మీ కంపోస్ట్ ఇలా తయారవుతుంది.
మరి పబ్లిక్ విషయంగా ఇంత పెద్ద వ్యవస్థ ఉంది, ఏమిటి పరిస్థితి అని చెప్పి ప్రస్తుతాలు బీటీకి కన్వర్ట్ చేసే ప్రయత్నం కొనసాగుతూ ఉంది.
దీన్ని మనం సంచులో వేసి చల్లగా నీళ్ళలో నిల్వ ఉంచుకోవాలి. ఇది పంట ఏ ఏ విధమైన పంటల కన్నా వాడవచ్చు. దీన్ని పది నుంచి పన్నెండు కేజీలు వాడవచ్చు.
ఇది దాదాపు ఇప్పుడు నాలుగైదు నాలుగవ దశలో ఉంది.
అదే పండ్ల రకాలకైతే ఐదు నుంచి పది కిలోలు, పండ్ల చెట్లకి ఒక్కొక్క చెట్టుకి ఐదు నుంచి పది కిలోలు వేయొచ్చు.
రాబోయే ఒకటి లేదా రెండో దశ అంటే ఒక సంవత్సరము లేదా తర్వాత తప్పనిసరిగా అది రైతు ముంగట్లోకి రావడానికి పూర్తి అవకాశాలు ఉన్నాయి.
ఇంకా మామూలు పూల కుండీలలో అలా వంద నుంచి రెండు వందల గ్రాములు వేయొచ్చు. ఇవి దీని యొక్క మోతాదు.
ఈ రోజే ఫీల్డ్ విజిట్ కూడా చేయడం జరిగింది.
ఇంకా ఇదే కాకుండా దీనిలో మనము ఇంకా మనం nitrogen fixation bacteria, azospirillum, phosphorus fixation bacteria అలాంటివి యాడ్ చేయొచ్చు.
మన యూనివర్సిటీ వచ్చిన అధికారులు ప్రదీప్ సార్ కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే తేలికపాటి నుంచి మధ్యస్థ నేలలకు బీటీ రకాల రూపకల్పన చేసి హై డెన్సిటీ ప్లాంటేషన్కి మనం ఉండే విధంగా బీటీ అంటే వీటి రకాల గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే రైతుల ఇంకా మాకు రావాల్సిన సమాచారం అంటే టెక్నాలజీ పెరిగిపోయింది, దానికి అనుగుణంగా డేటాలో కూడా మార్పులు చేర్పులు రావాల్సిన అవసరం ఉంది.
అలా యాడ్ చేస్తే ఇంకేంటంటే బ్యాక్టీరియా మన భూమిలో ఎలాగో బ్యాక్టీరియాస్ ఉంటాయి, ఈ మధ్యకాలంలో రసాయనికం యూజ్ చేసే వరకు అవి తగ్గిపోతున్నాయి మైక్రో ఆర్గానిజమ్స్. దీనిలో అలా వేస్తే అవి కూడా పెంపొందించిన వాళ్ళం అవుతాం. ఈ యొక్క వర్మీ కంపోస్ట్ వలన మనము ఆర్గానిక్ ఆర్గానిక్ కంటెంట్ అనేది సాయిల్లో ఇంక్రీజ్ చేసిన వాళ్ళం అవుతాం. అంటే బేసిక్గా మనం ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయడం వల్ల ఫస్ట్ పంట అనేది దిగుబడి బాగానే వస్తుంది, కానీ తర్వాత తర్వాత సాయిల్లో టాక్సిసిటీ ఇంక్రీజ్ అవుతుంది, మన ఫుడ్లో కూడా క్వాలిటీ తగ్గుతుంది.
ఇవన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చినట్లయితే కొంతమేరకు రైతు రైతుకు ఉపయోగకరమైంది.
ఈ వర్మీ కంపోస్ట్ ఏంటంటే ఆర్గానిక్ వే అనమాట.
ఎంతో కొంత సమాచారాన్ని తీసుకువెళ్ళి తోటి రైతులు కూడా ఇవ్వడానికి ఆస్కారాన్ని అందడానికి వీలుగానే ఈ యొక్క ప్రయత్నం మనకు జరుగుతుంది.
ఇలా ఇది దీనిలో పోషకాలు ఎక్కువగానే ఉంటాయి. అంటే ఇప్పుడు సేంద్రియ కార్బన్ వచ్చేసి పదిహేను పర్సెంట్, ఇంకా నత్రజని వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్.
సో ఈ రోజు మనం సాంకేతిక పరంగా విషయాలు కూడా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్యాడీకి సంబంధించినవి వివిధ సాంకేతిక పరమైన పరిజ్ఞానం అంటే వాటర్ సేవింగ్ టెక్నాలజీ, తక్కువ నీటితో ఎక్కువ పండించే విధానాలు మనకు పోవడానికి యొక్క ఉద్దేశం చూస్తున్నాము.
అంటే మా మామూలుగా వేసే ఎఫ్వైఎం కంపోస్ట్ కంటే వీటిలో ఎక్కువగా ఉంటుంది ఈ వర్మీ కంపోస్ట్లో. ఇంకా కాల్షియం, పొటాషియం అన్నీ ఎక్కువగానే ఉంటాయి. అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, ఒక ఒక సాయిల్లో ఎంత ఉండాలో అంత సరిపోయేంత సమకూలంగా ఉంటాయి అన్నమాట. రసాయనికంగా వేసే ఎరువులకు ఇవి చా ఇవి చాలా ఆల్టర్నేటివ్గా పనిచేస్తున్నాయి. ఇంకా ఇది ఏంటంటే మనం జస్ట్ వ్యర్థాలతోని ఎరువును చేసుకుంటున్నాం కాబట్టి ఇది ప్యూర్.
అలాగే నీటి పొడుల యొక్క లాభాలు ఏంటి, అలాగే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చినప్పుడు, వాతావరణం విషయంలో వచ్చినప్పుడు మనకు ఆర్గానిక్ ఫార్మింగ్ లో ఉన్న ప్రగతి ఏంటి అనేది కూడా మనకు అందించడం జరుగుతుంది.
అంటే మనకి ఎలాంటి కాస్ట్, అంటే ఇనీషియల్ కాస్ట్ మనకు అవసరం లేదు, జస్ట్ మామూలుగా వచ్చే చెత్త చెదారంతో కూడా చేసుకుంటున్నాం.
దాంతో పాటుగా మన దగ్గర ఉన్న ప్రధాన శాస్త్రవేత్తలు కలుపు నియంత్రణ విషయంలో కూడా రైతులు ఇబ్బంది పడుతున్నారు.
అంటే వితౌట్ పైసలు పెట్టకుండా మనకి ఎరువులు వస్తు ఎరువు వస్తున్నట్టు ఇది ఒక వర్మీ కంపోస్ట్ యొక్క మెయిన్. ఈ వర్మీ కంపోస్ట్ను రైతులు అనేది ఉపయోగిస్తే మనం కెమికల్ ఫర్టిలైజర్స్కి పెట్టే ఖర్చుని చాలా తగ్గించిన వాళ్ళం అవుతాం.
ప్రాసెసింగ్ ప్లాంట్ పెట్టుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందో దాన్ని సపోర్ట్ చేయడానికి మేడం ఒప్పుకున్నారు. మన ఆర్గానిక్ ప్రాంగణంలోనే ఆ ప్రాసెసింగ్ ప్లాంట్ పెట్టడానికి మనం ప్రయత్నం చేసి ముందుకెళ్ళి ఆ యొక్క మిల్లెట్ ఫార్మర్స్ ని తక్కువగా ఎంకరేజ్ చేయడానికి అవకాశం ఉంది.
ఇంకా భూమి యొక్క సారాన్ని కూడా పెంపొందించిన వాళ్ళం అవుతాము. ఇంకా ఆర్థికంగా కొంచెం రైతులకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అంటే కెమికల్ ఫర్టిలైజర్స్కి ఎన్నో ఎన్నో పై అంటే మనీ పెడతారు కదా, దీనికి అంత అవసరం లేదు. మామూలుగా దొరికే చెత్త చెదారాలతోని ఉపయోగించి పని చేసుకుంటారు కాబట్టి ఇది చాలా మంచిది, చాలా ఉపయోగకరమైనది.
డైవర్సిటీ ఫార్మింగ్ వైపు వెళ్తాము కాబట్టి ఏ ఏ పంటలు దేనికి ఉపయోగకరంగా ఉంటాయో ఆయా పంటలకు.